హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఆరోపిస్తున్నట్టు ఎవరి దగ్గర అయితే కృష్ణప్రసాద్ గారు పనిచేశారో ఆ పనిచ్చిన శోభాచంద్ర గారిని చంపడం మరింత దారుణం అని చెప్పి కృష్ణప్రసాద్ తరపున లాయరు వాదించడంతో ఇక కృష్ణప్రసాద్ అయితే నేను చంపలేదు your honour అని చెప్పేసి అంటూ ఉంటాడు. అబ్జెక్షన్ ఓవర్ రూల్, అసలు ఎవరు శోభాచంద్ర గారిని చంపారు అనేది పోలీసులు నిర్ధారిస్తారు, లేదు అని మీరు నోటితో చెప్తే కన్నా అయిపోదు కదా అని చెప్పేసి ఇక అపూర్వ తరపు లాయర్ అంటూ ఉంటే కన్నా అబ్జెక్షన్ your honour, Krishnaprasad గారే ఎస్పీ గారి అన్నయ్య అయిన ఎస్ఐ గారిని అలానే శోభాచంద్ర గారిని చంపారు అని చెప్పి పోలీసులే నిర్ధారించారు కనుక జ్యుడిషియల్ కోర్టుకు అప్పగించడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, డిఫెన్స్ తరఫు నుండి నేను ఏ అభ్యంతరం చెప్పట్లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ లాయర్ చెప్తాడు. దాంతో ఇక చెర్రీ భూమి ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. భూమి ఈ లాయర్ గడు అమ్ముడుపోయినట్టున్నాడు అని చెప్పేసి చెర్రీ అనగానే, అవును చెర్రీ నాకు కూడా అదే డౌట్ ఉంది, బెయిల్ ఇప్పిస్తాను అన్నవాడు మామయ్యకి బెయిల్ రాకుండా చేస్తున్నాడు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. తర్వాతేమో డిఫెన్స్ నుంచి ఎలాంటి అభ్యంతరం లేనందున పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కోరినట్టుగా ముద్దాయి అయిన కృష్ణప్రసాద్ అని చెప్పేసి ఇక జడ్జి గారు తీర్పు చెప్పబోతూ ఉంటే జడ్జి గారు ఇది అన్యాయం, మా మామయ్య ఎలాంటి తప్పు చేయలేదు, ఎలాంటి హత్యలు చేయలేదు, తను ఏనాటికైనా సరే చంపించేవాడు చంపేవాడు కానే కాదు అని చెప్పేసి భూమి చెబుతూ ఉంటే గన, చూడమ్మా మనం నమ్మిన వాళ్ళు తప్పు చేశారు అంటే మనం నమ్మలేము, అయినా నా నిర్ణయాన్ని తెలియజేస్తున్నప్పుడు నువ్వు ఇలా అడ్డుపడితే నీకు కూడా తేలికపాటి శిక్ష పడే అవకాశం ఉందని నీకు తెలుసా అని చెప్పేసి జడ్జి గారు అంటారు. లేదు జడ్జి గారు నాకు తెలీదు, కానీ మా అమ్మని చంపిన వాళ్ళని పట్టుకుంటే మాత్రం నాకంటే ఎక్కువగా సంతోషించే వాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పేసి భూమి అంటుంది. మీ అమ్మ నా మీ అమ్మ ఎవరు అని చెప్పి జడ్జి గారు అడగగానే మా మామయ్య శోభాచంద్ర గారిని చంపారు అని ఆరోపిస్తున్నారే, ఆ శోభాచంద్ర గారే మా అమ్మ జడ్జి గారు అని చెప్పి భూమి చెప్పడంతో, ఓ నువ్వు శోభాచంద్ర గారి కూతురువా, సరే అయితే నువ్వేమైనా చెప్పాలి అనుకుంటే బోన్లోకి వచ్చి చెప్పమ్మా అని చెప్పేసి జడ్జి గారు అనడంతో ఇక భూమి బోన్లో నిలబడి జడ్జి గారికి దండం పెట్టగానే ఇక జడ్జి గారు కూడా దండం పెట్టి, చెప్పమ్మా మీ మామయ్య మీ అమ్మగారిని చంపలేదు అని చెప్పి నువ్వెందుకు అంత బలంగా నమ్ముతున్నావు, అలా చెప్పడానికి నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని చెప్పేసి జడ్జి గారు అడుగుతారు. ఉంది జడ్జి గారు, కానీ అది నేను ఇప్పుడు కోర్టుకు సమర్పించే పరిస్థితిలో లేను అని చెప్పేసి భూమి చెప్పగానే అబ్జెక్షన్ your honour, సాక్ష్యం ఉంది కానీ అది కోర్టుకు ఇప్పుడు సమర్పించలేను అని ఆవిడ అంటున్నారు అంటే కనుక అది కట్టుకథ కాకుండా ఇంకేమై ఉంటుంది అని చెప్పేసి లాయర్ అడగగానే, మీరేమనుకోనంటే నాదొక చిన్న మాట అండి, మా మామయ్యని మీరు ఏ సాక్ష్యంతో అరెస్ట్ చేశారు అని చెప్పేసి భూమి అడగగానే ఇదిగో ఈ రత్నం ఇచ్చిన వాంగ్మూలమే సాక్ష్యం అని చెప్పి లాయర్ అంటారు. సార్ ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని ఎస్ఐ గారిని హత్య చేసిన ఒక హంతకురాలు అదే డబ్బులు తీసుకొని మా మామయ్య పేరు అన్యాయంగా చెప్పి ఇరికించలేదు అని గ్యారంటీ ఏముంది చెప్పండి అని చెప్పి భూమి అంటుంది. అంటే ఏంటి, ఇప్పుడు ఆ రత్నం ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని మీ మామయ్యని అన్యాయంగా ఇరికించింది అని మీ ఉద్దేశమా అని చెప్పేసి లాయర్ అడగగానే, ఉద్దేశం కాదు లాయర్ గారు, ఇదే నిజము. అదిగో మా అమ్మని చంపిన ఆ అపూర్వనే ఈ రత్నం చేత మా మామయ్య పేరు చెప్పి మా మామయ్యని ఇరికించింది అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక కోర్టులో అందరూ కూడా అపూర్వ వైపు చూస్తూ ఉంటారు. ఇక జడ్జి గారు అయితే ఆర్డర్ ఆర్డర్ అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి అపూర్వ గారే మీ అమ్మగారిని చంపారు అనడానికి మీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని చెప్పి లాయర్ అడుగుతాడు. ఉందని దాన్ని ఇప్పుడు సమర్పించే పరిస్థితుల్లో లేను అని నేను ముందే చెప్పాను కదా లాయర్ గారు అని చెప్పేసి భూమి చెప్పగానే, అవునా, అసలు ఏంటి ఆ సాక్ష్యము, ఎక్కడుంది అని చెప్పేసి లాయర్ గారు అడగగానే, ఆవిడ మా అమ్మని చంపుతున్నప్పుడు ఒక వీడియో రికార్డ్ అయింది, ఆ వీడియోనే సాక్ష్యం అని చెప్పేసి భూమి చెప్పగానే, సరే అయితే ఆ రికార్డ్ అయిన కెమెరా ఎక్కడ అని చెప్పేసి లాయర్ అడుగుతూ ఉంటే కన్నా అది ఇప్పుడు పాడైపోయింది సార్, రిపేర్కి ఇచ్చాను, అది బాగా అవ్వగానే నేను కోర్టుకి సబ్మిట్ చేస్తాను అని చెప్పేసి భూమి చెప్పగానే, చూసారా జడ్జి గారు, ఈ అమ్మాయి ఎంత బాగా కట్టుకథ అల్లుతుందో, ఎవరైనా మర్డర్ చేసే ముందు తన చట్టానికి దొరకాలి అని చెప్పి వీడియో తీస్తారా ఏంటి, తను కట్టుకథలతో కాలక్షేపం చేస్తూ కోర్టు సమయాన్ని వృధా చేస్తుంది. ఇలాంటి కట్టుకథలకి తావు ఇవ్వకుండా కృష్ణప్రసాద్ గారిని జ్యుడిషియల్ కోర్టుకి అప్పగించాలి అని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాను అని చెప్పేసి లాయర్ అంటాడు. సార్ ప్లీజ్ సార్, మా మామయ్యకి బెయిల్ ఇప్పించండి, నిజంగా కెమెరా ఉంది సార్, అది మీకు నేను తప్పకుండా సమర్పిస్తాను అని చెప్పేసి భూమి చెప్పగానే, చూడమ్మా ఇలా నోటి మాటల్ని కోర్టు ఏకీభవించదు అని చెప్పేసి జడ్జి గారు అంటారు. సరే సార్, అయితే రత్నం ఇచ్చిన వాంగ్మూలంతోనే మా మామయ్యని అరెస్ట్ చేశారు కదా, మరి మా మామయ్య రత్నాన్ని కలిసినట్టుగా కానీ డబ్బులు ఇచ్చినట్టుగా కానీ ఏమైనా ఆధారాలు సేకరించారా సార్? కనీసం మా మామయ్య రత్నానికి ఒక ఫోన్ కాల్ అయినా చేసినట్టుగా మీరు నిరూపించగలరా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే గన, దానికే కదా జడ్జి గారు కృష్ణప్రసాద్ గారిని జ్యుడిషియల్ కోర్టుకి అప్పగించాలి అనేది అని చెప్పేసి లాయర్ అంటాడు. ఏం మాట్లాడుతున్నారండి లాయర్ గారు, ఇంకా మనం ఏ కాలంలో ఉన్నాము, టెక్నాలజీ ఇంత డెవలప్ అయినప్పుడు ఆ హంతకురాల్ని కృష్ణప్రసాద్ కలిశాడా లేదో, కనీసం ఫోన్ కాల్ అయినా చేశాడా లేదో అని మీరు తెలుసుకోలేకపోయారా? పోలీసుల తరఫున ఈ కేసు ఎవరు డీల్ చేస్తున్నారు అని చెప్పేసి జడ్జి గారు అడగగానే, నేనే సార్ ఎస్పీ సూర్య అని చెప్పేసి సూర్య అంటాడు. సరే అయితే ఆ అమ్మాయి అడుగుతున్న ఆధారాల్ని మీరు సేకరించారా అని చెప్పేసి జడ్జి గారు అడగగానే, లేదు సార్ అదే ప్రయత్నంలో ఉన్నాను అని చెప్పేసి సూర్య అంటాడు. ఇంత చిన్న సాక్ష్యం కూడా సేకరించకుండా మీరు జ్యుడిషియల్ కోర్టుకి అప్పగించమని ఎలా అడుగుతున్నారు అని చెప్పేసి జడ్జి గారు అడగగానే, సార్ అవన్నీ నేను త్వరలోనే మీకు అప్పగిస్తాను, ముందు అతన్ని జ్యుడిషియల్ కోర్టుకు అప్పగించమని చెప్పి నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అని చెప్పేసి సూర్య అడుగుతాడు. పీపీ గారు మీరు ఇంకా ఏమైనా చెప్పాల్సిందా అని చెప్పేసి జడ్జి గారు అడగగానే, లేదు your honour, నాకు అర్థం కాని విషయం ఒకటి ఉంది ఇక్కడ, తన కన్న తల్లిని చంపిన హంతకుణ్ణి విడిపించమని చెప్పి ఈవిడ ఇంతలా ఎందుకు పట్టుపడుతుందో నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి ఇక లాయర్ అడుగుతూ ఉంటే గన, చంపింది మా మామయ్య కాదు అపూర్వ అని చెప్పి నేను మీకు చెప్తున్నాను కదా, కానీ ఆ విషయం మీకెందుకు అర్థం కావడం లేదో నాకు తెలియడం లేదు అని చెప్పేసి భూమి అంటుంది. మీ అమ్మని చంపడం వల్ల అపూర్వ గారికి వచ్చిన లాభం ఏంటి అని చెప్పేసి లాయర్ గారు అడగగానే, ఎందుకు లేదు సార్, బోల్డంత లాభం ఉంది, చిన్నప్పటి నుండి మా నాన్నకి మరదలుగా అపూర్వ మా నాన్నని ప్రేమించింది, మా నాన్నగారు మా అమ్మని ప్రేమించి పెళ్లి చేసుకోవడంతో మా అమ్మకి పియ్యేగా మా ఇంట్లో అడుగుపెట్టి మా అమ్మని చంపేసింది, మా నాన్నని దక్కించుకుంది. ఇది ఒకటో లాభం లాయర్ గారు. ఇక మా అమ్మ పేరు మీదన్న ఆస్తులన్నింటినీ కూడా ఆనాటి నుండి ఈనాటి వరకు అపూర్వని సర్వ హక్కులు అజమాయిస్తూ ఆ ఆస్తి మొత్తాన్ని తనకి ఇష్టం వచ్చినట్టుగా అనుభవిస్తూ ఉంది. ఇంతకంటే ఇంకొక లాభం ఇంకేమైనా కావాలా లాయర్ గారు? కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు మా మామయ్య మాత్రం ఒక క్లర్క్గానే బతుకుతున్నారు సార్. మా అమ్మని చంపాల్సిన అవసరం ఎవరికి ఎక్కువగా ఉందో మీరే ఆలోచించండి అని చెప్పి భూమి చెప్పగానే, your honour, Shobhachandra గారి ఫ్యాక్టరీలో నేను ఒక మామూలు గుమస్తాగా పనిచేసేవాడిని. నాకంటూ ఒక స్థానాన్ని కల్పించి నన్ను అన్నయ్య అని చెప్పి ఆప్యాయంగా పిలిచేది. నాకు నా భార్య బిడ్డలకి అన్నం పెట్టిన దేవతని నేనెందుకు చంపుతాను your honour? నేను ఆవిడకి కేవలం అబద్ధం మాత్రమే చెప్తాను, అది కూడా నాకు పెళ్లి కాలేదు అని, అంతేకాని ఆవిడని నేను చంపలేదు. అలాగే ఎస్పీ గారి అన్నయ్య గారిని కూడా నేను చంపలేదు your honour. ఇంతకంటే ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, దీనికి అంతటికీ కారణం మాత్రం ఆ అపూర్వనే. ఆవిడ చేసిన పాపానికి నేను నా భార్య పిల్లలు బలైపోయాం your honour గారు, బలైపోయాం అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ కోర్టు బోన్లో నిలబడి కన్నీళ్లు పెట్టుకుంటూ జడ్జి గారికి చెప్తూ ఉంటారు. దాంతో జడ్జి గారు, మీరు కూడా ఆలోచించండి, మా మామయ్య నిజంగానే నిర్దోషి, ఆ కెమెరా బాగా అయ్యేంత వరకు కనీసం మా మామయ్యకి బెయిల్ ఇప్పించండి జడ్జి గారు అని చెప్పేసి ఇక భూమి కూడా జడ్జి గారిని చేతులెత్తి దండం పెట్టుకుంటూ అడుగుతుంది. సరే కానీ అమ్మ నీ పేరేంటి అని చెప్పేసి జడ్జి గారు అడగగానే భూమి సార్ అని చెప్పేసి అంటుంది. సరే అయితే నువ్వు వెళ్ళి కూర్చో, నా నిర్ణయాన్ని నేను చెప్తాను అని చెప్పి జడ్జి గారు, డిఫెన్స్ గారు మీరు చెప్పాల్సిందంతా ఆ అమ్మాయి చెప్పింది. కేసు టేకప్ చేసే ముందు అసలు ఆ కేసు గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి కదండి లాయర్ గారు అని చెప్పేసి ఇక జడ్జి గారు అడగగానే, సారీ your honour, నేను పూర్తిగా తెలుసుకుంటాను, ఇంకోసారి ఇలాంటి తప్పు జరగదు అని చెప్పేసి లాయర్ కూర్చుంటాడు. తర్వాతేమో చాలా వరకు భూమి చెప్పిన మాటల్నే కోర్టు పరిగణలోకి తీసుకోవడం జరిగింది. కృష్ణప్రసాద్ రత్నానికి డబ్బులు ఇచ్చి ఎస్ఐని చంపించాడు అని ఈ పోలీస్ శాఖ నిరూపించడంలో విఫలమైపోయింది. సరైన సాక్ష్యాలు సేకరించవలసిందిగా పోలీస్ శాఖని ఆదేశిస్తూ తర్వాత వాయిదా వరకు సమయం ఇవ్వడం అయింది. అలాగే భూమి ఆరోపిస్తున్నట్టుగా రత్నాన్ని అపూర్వ గారు కలవడం, ఫోన్లో మాట్లాడడం ఏమైనా చేశారేమో విచారించవలసిందిగా పోలీసు వారిని ఆదేశిస్తున్నాము. అలానే తర్వాతి వాయిదా వరకు కూడా కృష్ణప్రసాద్ గారికి బెయిల్ మంజూరు చేయడం అయింది అని చెప్పి జడ్జి గారు the court is now adjourned అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాతేమో ఇక ఆ అపూర్వ ఎంతగానో రగిలిపోతూ ఉంటుంది కృష్ణప్రసాద్కి బెయిల్ ఇచ్చారు అని చెప్పేసి. ఇక మీరా, శారద, చెర్రీ, భూమి అందరూ కూడా ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు కృష్ణప్రసాద్కి బెయిల్ వచ్చినందుకు. భూమి, నీ వల్లే నేను బయటకు వచ్చానమ్మా, నీకు ఎలా thanks చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే భూమికి కృతజ్ఞతలు చెప్తూ ఉంటాడు. మామయ్య మీరు బయటకు వచ్చారు అదే చాలు అని చెప్పేసి భూమి కూడా అంటుంది. తర్వాతేమో.
శరత్చంద్ర వాళ్ళు ఇంటికి రాగానే అల్లుడు గారు కోర్టులో ఆ కేపీ కేసు ఏమైంది, తనకి శిక్ష పడిందా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే లేదు ఆ కేపీకి బెయిల్ వచ్చింది అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అలా ఎలా వచ్చింది అల్లుడు గారు, అతనికి శిక్ష కదా పడాల్సింది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కన్నా సరైన సాక్ష్యాలు కళ్ళతో చూడకుండా నీకులాంటి వాళ్ళు మా నాన్న మీద నిందలు వేసి ఆయన్ని జైలుకు పంపించాలి అని చూస్తే ఆ మాటలన్నింటినీ ఆ జడ్జి గారు నమ్మలేదు కాబట్టి మా నాన్నకి బెయిల్ వచ్చింది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే కన్నా రే ఏంట్రా తల తిక్కగా ఉందా ఎలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి శరత్ చంద్ర అంటాడు. ఏం లేదు మామయ్య, బెయిల్ ఎలా వచ్చిందని గోరింటాకత్తయ్య అడుగుతూ ఉంటే చెప్తున్నాను అని చెప్పేసి ఇక చెర్రీ అంటాడు. రై నేను చెప్తున్నాను కదా, మధ్యలో నువ్వెందుకు కలగజేసుకుంటున్నావు, తప్పు చేసిన వాడు తండ్రి అయినా సరే క్షమించకూడదు తెలుసా, జడ్జికి అనుమానం ఉండొచ్చు కానీ నాకు మాత్రం ఎలాంటి అనుమానం లేదురా, నా శోభని చంపింది మీ నాన్ననే, అయినా ఆ జడ్జి తనంతట తానే బెయిల్ ఇవ్వలేదురా, నా దగ్గర ఏడ్చినట్టే భూమి ఆ జడ్జి గారి దగ్గర కూడా ఏడిచేసరికి ఆయన కరిగిపోయి ఆ కేపీకి బెయిల్ ఇచ్చాడు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ అపూర్వకి ఫోన్ చేస్తాడు. ఏంటి కేపీ గారు నాకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన మీరు మాట్లాడుతూ ఉండండి బావా, నేను ఆన్సర్ చేసేస్తాను కాల్ లిఫ్ట్ చేసి అని చెప్పేసి ఇక అపూర్వ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. చూడు లేనిపోని నాన్ సెన్స్ క్రియేట్ చేయొద్దు, ఇంకొకసారి ఇలా చేసావనుకో ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి ఇక శరత్చంద్ర చెర్రీకి వార్నింగ్ ఇస్తూ ఉంటే అలాగే అన్నయ్య నేను వాడికి చెప్తానులే అని చెప్పేసి మీరా అంటుంది. చెప్పు వాడికి అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోగానే ఏంట్రా చెర్రీ అనవసరమైన విషయాల్లో తలదూర్చి లేనిపోని మాటలన్నీ పడుతున్నావు, ఆయన తిట్టడం నువ్వు మాటలు పడ్డం నీకు బాగా అలవాటైపోయింది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ మూతి తిప్పుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోగానే ఏంటమ్మా ఇది అని చెప్పేసి చెర్రీ విసుక్కుంటూ ఉంటాడు. నువ్వు ఊరుకోరా, ఇప్పుడు ఆయనకి బెయిల్ వచ్చింది కదా, నువ్వురా పైకి వెళ్దాం అని చెప్పేసి ఇక మీరా చెర్రీని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో అపూర్వ ఏంటి కేపీ ఫోన్ చేసావు అని చెప్పేసి అడగగానే అపూర్వ నీతో మాట్లాడాలి, లొకేషన్ షేర్ చేస్తాను రా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. నేనెందుకు రావాలి, నీతో ఏం మాట్లాడాలి, నేను రాను అని చెప్పేసి అపూర్వ అనగానే నువ్వేం మాట్లాడాల్సిన అవసరం లేదు, అంతా నేనే మాట్లాడతాను, ఇప్పుడు నేను మాట్లాడబోయే డీల్ విన్నావే అనుకో నువ్వు ఖచ్చితంగా వస్తావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.